మనకి ప్రతి నెలలో ఒక శివరాత్రి ఉంటుంది, మాస శివరాత్రి. అది సరిగ్గా అమావాస్య నాడు ముందు వస్తుంది. ఆ శివరాత్రి నాడు, మాస శివరాత్రి నాడు కూడా మనం శివార్చన చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. కారణం, అమావాస్య నాడు చంద్రుని కళలు బాగా క్షీణించిపోతాయి, పూర్తిగా క్షీణిస్తాయి. అమావాస్య నాడు ఒకే ఒక కళతో ఉంటాడు చంద్రుడు, దాన్నే నిత్యాకళ అంటారు. నిత్యా షోడశికా రూప శ్రీకంఠార్థ శరీరణే అని లలితా సహస్రంలో ఉంటుంది. ఆ నిత్యాకళే అమ్మవారి యొక్క శిరస్సు మీద ఉంటుంది. మళ్ళీ ఆ నిత్యమైనటువంటి కళ నుంచి చంద్రుడు కళలు పొందుతాడు. ఆ రకం ఆ ప్రక్రియ అమావాస్య నుంచి మళ్ళీ పున్నమి వరకు కొనసాగి అమావాస్య నాటి కళతో కలిపి పున్నమి పదిహేను రోజులు కలిపి పదహారు కళల వాడు అన్నారు. తెలుగువారు రూపాయికి పదహారు అణాలు అనడంలో చంద్రుని యొక్క పదహారు కళలే ప్రధాన కారణం. అందుకే రూపాయి బిళ్ళ గుండ్రంగా ఉండడానికి కూడా చంద్రబింబమే ప్రధాన కారణం. ఆ ఆలోచన అంత చల్లనిది, అంత వెన్నెల్ని కురిపించేది. ఈ ఆలోచన మీ అందరి ఇళ్లలోనూ కూడా కనకవర్షాన్ని కురిపిస్తుంది అని ఆశిద్దాం. ఆశ్రయించి భగవంతుడికి నమస్కారం.